హాయ్ అండి, ఈరోజు వీడియోలో అంటే చాలా సింపుల్గా మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్, లేకపోతే పిల్లల స్కూల్కి స్నాక్స్, ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏదైనా డిఫరెంట్గా తినాలని ఉంటే బ్రెడ్ ఉంటే చాలండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా బౌల్లో 2 ఎగ్స్ అయితే కొట్టి పోస్తున్నాను. మనకి ఎన్ని కావాలో అన్ని అయితే వేసేసుకోవచ్చు. వేసుకునేసి మొత్తాన్ని అయితే బాగా కలిపేసుకుందాము. ఇందులో తగినంత సాల్టు, పసుపు, చిల్లీ పౌడరు, గరం మసాలా, ధనియాల పొడి అయితే వేసేసుకునేసి మొత్తాన్ని అయితే మిక్స్ చేసేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకుందాము. ఇందులోనే తురిమిన క్యారెట్ కూడా యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర తరగైతే వేసేసుకుందాము. ఇంట్లో మనకి ఇంకా వెజిటేబుల్స్ ఏదైనా ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తాన్ని మిక్స్ చేసుకునేసి కొద్దిగా పాలైతే పోసుకుందాం. పాలు పోసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మిక్స్ చేసుకునేసి ఇందులో మన ఇంట్లో ఏ బ్రెడ్ ఉంటే ఆ బ్రెడ్ వేసుకోవచ్చు. నేనైతే వీట్ బ్రెడ్ తీసుకున్నానండి. ఈ విధంగా కుట్టుకునేసి ఆన్ చేసుకునేసి దోశ తవా లేకపోతే పెనుము ఏదో ఒకటి వేసుకునేసి కొద్దిగా బటర్ అయితే స్ప్రెడ్ చేసేసుకుందాము. కుట్టుకున్న బ్రెడ్ని కూడా వేసుకునేసి పైనే ఆనియన్స్ అంతా ఈ విధంగా అప్లై చేశారంటే చాలా బాగుంటుందండి. చేసుకునేసి రెండు పక్కల రెండు రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఈ విధంగా రెండు పక్కల అప్లై చేసుకోండి. చూసారా ఎంత బాగుందో? ఈ విధంగా ఫ్రై అయితే చాలండి, చాలా సూపర్గా ఉంటుంది. మొత్తాన్ని ఈ విధంగానే చేసి అయితే పెట్టేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన స్నాక్స్ అయితే రెడీ అయిపోయిందండి. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఈ విధంగా వేడివేడిగా చేసి పెట్టారంటే చాలా అంటే చాలా టేస్టీగా తినేస్తారు. ఈ వీడియో నచ్చితే ఒకే ఒక లైక్ అయితే కొట్టేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో అయితే కమెంట్ చేసేసుకోండి. Thanks for watching.